ఇదిగోండి, పప్పులో కొన్ని వాటర్ పోసేసుకొని అయితే నేనైతే దీన్ని పల్సర్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇదే పల్సర్ దాన్ని కొంచెం పోసి పెట్టేసుకొని మనం చేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. నేను ఎక్కువ శాతం పిల్లలకు లంచ్ బాక్స్లోకి ఇట్లనే చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ అయితే చూపిస్తాను చూడండి. మార్నింగ్ నుండి నేను ఏమేమి చేసుకున్నా అనేది. మళ్ళీ చాలా డేస్ అయిపోతుంది గ్యాప్ వచ్చేసి. ఇవాళ స్టార్ట్ చేసేస్తున్నానండి మళ్ళీ. ఇక వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డే మార్నింగ్ vlogs చేయక చాలా డేస్ అయిపోతుందండి. అందుకోసమే ఈ రోజుతో మళ్ళీ షూట్ చేద్దామని అయితే ఇక పొద్దున్నే వీడియో అయితే తీసానండి. ఎందుకో కొంచెం లేట్ లేవడం అవుతుంది, వీడియోస్ అనేది పోస్ట్ చేయడం లేకపోతున్నాను. ఇక ఇక్కడ నుండి అయితే డైలీ వస్తాయి, ఎందుకంటే పిల్లల స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా. ఆల్మోస్ట్ ఇక 2 డేస్ సారీ అండి, 2 పూటల స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇక నేనైతే పంపిద్దాం అనుకుంటున్నాను. ఇక డైలీ వస్తాయి, ఎందుకంటే మార్నింగ్ టైం లేస్తాను కాబట్టి ఇక నేను వర్క్ చేసుకుంటూ పాటు వీడియో షూట్ చేసుకోవచ్చు అట్లా అనేసి ఇక కంటిన్యూ అయితే అండి. ఇక మండే వచ్చేసిందంటే మనకు చాలా వర్క్స్ ఉంటాయి కదా, అందుకోసం ఇక అన్నీ చేసేసుకుంటూ పూజలు, ఇంట్లో వర్క్ కంప్లీట్ అన్నీ చేసేసుకుంటూ అయితే ఒకటెనకొకటైతే వీడియో అయితే షూట్ చేసుకుంటూ వచ్చేసానండి. మా దేవుళ్ళు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. బాగున్నాయి కదా, నాకైతే చాలా మంచిగా అనిపించినాయి. పూజ చేసేసుకుంటూ ఒకటి మంచిగా పొద్దు పొద్దున్నే సూపర్ అనిపిస్తుంది కదా. ఇక హెడ్ బాత్ చేసేసామంటే పక్కా అండి. ఇక టీ పెట్టడానికైతే వంట రూమ్లోకి వచ్చేసాను. మార్నింగ్ మార్నింగ్ టీ ఉన్న వాటర్ తాగే అలవాటు ఎవరికి ఉంది? నాలాగా ఉంటే ఒక కామెంట్ చేయండి. టీ అయితే మంచిగా స్ట్రాంగ్గా పెట్టేసుకొని టీ తాగేసినామంటే, నాకు మార్నింగ్ ఎక్కువ శాతము టిఫిన్స్ చేసే అలవాటు లేదండి. డైరెక్ట్ వంట చేసుకున్నాకనే లంచే చేసేస్తాను. ఎప్పుడైనా ఒక్కసారి ఎటైనా వెళ్తున్నాము అని అంటే కొంచెం లేట్గా అయినా టిఫిన్ చేస్తాను, లేకుంటే ఎక్కువ శాతం టిఫిన్ చేయనండి. ఇక టీ అట్లా తాగేస్తాను. ఇక జర్నీ టైంలో అయితే నాకు జర్నీ అస్సలకే పడదు. ఇక అందుకోసం అయితే జర్నీ టైంలో నేను ఏం ఎక్కువ తీసుకొని ఇక మార్నింగ్ టిఫిన్కి వచ్చేసరికి అయితే దోశలు అండి. దోశ పల్లి చట్నీ విత్ కాంబినేషన్ సూపర్ కదా. ఇక దోశ పోసేసి ఒకరినక ఒకరికైతే మంచిగా దోశలు అయితే క్రిస్పీ క్రిస్పీగా వచ్చేసాయి. ఒకటైతే లైట్గా కారం దోశ పోసానండి మా ఆయన కోసం అనేసి. నార్మల్గా కారం పైన వేసేసి మీకు ఇష్టం ఉంటే నెయ్యి, లేకుంటే ఇదా. లంచ్లోకి అయితే ఈరోజు అయితే సాంబార్ చేద్దాం అనుకుంటున్నానండి. చాలా డేస్ అయిపోతుంది, అందుకోసమే సాంబార్ చేద్దామని అయితే ఈ పప్పునైతే ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసేసుకుంటానండి. వాష్ చేసేసుకొని అయితే ఉడకబెట్టేసుకుంటాను. అయితే సాంబార్కు ఎక్కువ పచ్చిమిర్చి యూజ్ చేస్తానండి. కొంచెం కారం వేస్తే పిల్లలు తినరు, రెడ్ రెడ్గా ఉంది అనేసి నేనైతే ఎక్కువ శాతం పచ్చిమిర్చే యూజ్ చేస్తాను. పచ్చిమిర్చి లేవు అనుకుంటే కారం యూజ్ చేస్తాను. ఇప్పుడైతే వీటిని 2-3 సార్లు అయితే వాష్ చేసేసుకున్నాను. పచ్చిమిర్చి అనేది పప్పులో ఉడకబెడితే మంచిగా స్మాష్ అయిపోతుంది కదా, తినేటప్పుడు కూడా మంచిగా ఉంటుంది అనేసి అయితే నేను ఇప్పుడు ఇట్లా పెట్టేసుకుంటాను. ఇప్పుడు దీనికైతే సరిపడే వాటర్ అయితే పోసేసుకొని మనము ఉప్పును కొంచెం లైట్గా సాల్ట్ వేసుకొని ఉడకబెట్టేసుకుందాం. ఇదిగోండి, పప్పుకు సరిపడా అయితే వాటర్ అయితే పోసుకుంటున్నాను.
ఇక రేపటి నుండి నేనైతే పిల్లలని అయితే స్కూల్కి పంపిద్దాం అనుకుంటున్నానండి. ఇక స్టార్ట్ అయిపోతుంది నాకైతే కౌంట్ డౌన్. ఇక మార్నింగ్ అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు కూడా 6కి అట్లా లేస్తాను. ఇక నుండి కొంచెం 5కి అట్లా లేస్తే కానీ మనకు పని కాదు. 5, 5:30 వరకు అయితే లేస్తేనే ఇంట్లో పనులన్నీ ప్లస్ వంట, పిల్లల బాక్స్, టిఫిన్స్ అన్నీ అయిపోతాయి. లేకుంటే కొంచెం లేట్ అయినా మళ్ళీ మన పనులన్నీ లేట్ అయిపోతాయి. ఇప్పుడైతే పిల్లలకైతే ఫస్ట్ లాస్ట్ ఇయర్ కొంచెం కొత్త స్కూల్లో వేసాను అనేసి అయితే 9 వరకు పంపించేదాన్ని అండి. ఇప్పుడైతే చేంజ్ అయిపోయింది టైం అయితే, అంటే ఆల్మోస్ట్ అంతే, కానీ 8:45 వరకు అయితే స్కూల్లో ఉండాలట అండి. ఇక 8:30కి అట్లా ఇక్కడ నుండి వెళ్తే అడిగి పోయేసరికి అయితే అంతకంతే టైం అయిపోతుందండి. అందుకోసమే ఇక పప్పు అయితే పెడుతున్నాను. ఒక పప్పు ఉంటే సరిపోదు కదా, ఇంకోటి కర్రీ కావాలి కాబట్టి తోటకూర వేస్తున్నానండి. తోటకూర ఫ్రై చేసేసి సాంబారు, ఈ రెండు కాంబినేషన్ బాగుంటాయి కదా. ఇప్పుడైతే దీన్ని అయితే మనమైతే మంచిగా సన్నంగా కట్ చేసేసుకుంటాను. నేను నిన్న సాయంత్రమే తీసుకున్నానండి ఇంటి ముందర కమ్మ వస్తే, కానీ కొంచెం వర్షం పడుట్లా కరెంటు పోయింది, అందుకే వాటర్ వాటర్ అయిపోయి ఇట్లా అయిపోయింది. ఎంత వెళ్తుందో ఎంత పోతుందో చూసేసుకొని కట్ చేసేసుకోవాలి. సాంబార్కి అయితే చిన్న సొరకాయ ముక్కుంటే సొరకాయ కట్ చేసుకున్నానండి. ఒక 2 వంకాయలు, అలాగే క్యారెట్ అయితే కట్ చేస్తున్నాను. ఆగా క్యారెట్ అయితే ఎక్కువ ఉంటే ఎక్కువ వేస్తానండి, మా ఇంట్లో క్యారెట్ తింటారు. నేను క్యారెట్, వంకాయ, సొరకాయ, బెండకాయ ఇలాంటివి వేస్తానండి. మునక్కాయలు అయితే ఎక్కువ వేయను, అంటే కొంచెం పిల్లలు తింటారు కానీ మిగతా వాళ్ళు అయితే అంత ఇష్టంగా అయితే మునక్కాయలు తినరు, అందుకోసమే. మీరేం చేస్తుండ్రు? సాంబార్లో బెండకాయ వేస్తే మస్తు ఉంటుంది కదా అండి. నాకైతే బెండకాయ వేస్తే చాలా ఇష్టం. అంటే బెండకాయ ఎక్కువ తినే వాళ్ళకైతే తెలుస్తుందండి, బెండకాయ సాంబార్లో వేస్తే చాలా బాగుంటుంది అనేసి.
వాళ్ళకి చెప్పలేదేమిరా నిన్న చెప్తే.
అండి పప్పు అయితే ఉడికిపోయింది, బంద్ చేసుకున్నాను. ఇప్పుడైతే తోటకూర కూడా నేను మంచిగా కట్ చేసేసుకున్నానండి. మీరు తోటకూర అనేది ఎట్లా క్లీన్ చేస్తారండి? నేనైతే కొంచెం సాల్ట్ వేసి అయితే క్లీన్ చేస్తాను, ఎందుకంటే కొంచెము తోటకూర అనేది నీసు వాసన వస్తుంది కదా, అట్లా ఒక 2-3 టైమ్స్ సాల్ట్ వేసుకొని వాష్ చేసేసుకొని మంచిగా ఉంచుకుంటే నీసు వాసన అనేది రాదండి. కర్రీ కూడా కొంచెం ఇసుక కానీ అవి ఏమైనా ఉంటే కూడా పోతాయి, అంటే సాల్ట్లో వేసి కడిగితే. నేనైతే అట్లనే చేస్తానండి. తోటకూర అనేది ఎప్పుడు కడిగినా అట్లనే కడుగుతాను నేను, నాకు ఫస్ట్ నుండి అదే అలవాటు, అందుకోసమే. ఇక మీరు ఎట్లా కడుగుతారు అనేది ఒక కామెంట్ చేయండి. కానీ తోటకూర మాత్రం అట్లనే కడుక్కోండి, నీసు వాసన అనేది ఉంటే పోతుంది. ఇక పప్పు అయితే ఉడికిపోయింది. ఫస్ట్ అయితే నేనైతే తోటకూర కర్రీ వేసుకుంటానండి, పప్పు అనేది తర్వాత వేసుకుంటాను.
మీరు తోటకూరలో టమాటా వేస్తారా అండి? నేనైతే వెయ్యను ఎక్కువగా. కొంచెం తోటకూర తక్కువ ఉంది అనుకునే టైంలో అయితే కొంచెం లైట్గా ఒక చిన్న టమాటా అయితే వేస్తానండి. మనకు మెయిన్ తోటకూరలకు వెల్లుల్లి రెబ్బలు బాగుండాలి. మీకైతే ఒక చిన్న మ్యాటర్ చెప్దాం అనుకుంటున్నానండి. అది ఏంటిది అని అంటే, మనము లైఫ్లో ఒకటి సంతోషం ఇప్పుడు వచ్చింది అనుకుంటాం కదా అండి. ఆ సంతోషం మనము అనుభవించే క్షణాలలో కూడా మనకు అది కష్టం అనేది వెంటనే వచ్చేస్తుంది. అందుకోసమే ఏది మనకు వచ్చిందని ఎగిరెగిరి పడద్దండి. ఎందుకంటే సిచ్యువేషన్ అనేది ఎప్పుడు ఎట్లా ఉంటుంది అనేది తెలియదు. అంతే కదండి. ఇప్పుడున్న సిచ్యువేషన్స్, ఇప్పుడున్న దాంట్లో చూసుకుంటే ఇప్పుడు ఒక సంతోషం మనకు వచ్చింది అనేసి ఒకటి మనకు హ్యాపీగా ఫీల్ అయ్యేది ఇప్పుడు ఒకటి వచ్చింది అనేసి మనం అనుకుంటాం కదా. అదే హ్యాపీనెస్ నువ్వు అనుభవించినంత సేపు కూడా నీ కష్టం అనేది దరిదాపులోకి వెంటనే వచ్చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక 5 మినిట్స్ సంతోషంగా ఉన్నావు ఫ్యామిలీతోని, నాకు ఇంత అయింది అనేసి, మళ్ళీ నిన్ను ఏడిపియడానికి నీ కష్టం అనేది వెనుక వెనుకలాడుకుంటూనే వస్తుంది. అందుకోసమే ఎప్పుడైనా కానీ మనకి ఇది వచ్చింది అనేసి ఎగిరెగిరి అస్సలు పడద్దు అనింది. ఎందుకంటే రెండు ఈక్వల్గా అనుభవించే శక్తి మనకు ఉండాలి. ఓపిక అనేది మెయిన్ ఉండాలి. కష్టం వచ్చినా భరించేంత ఓపిక ఉండాలి, సంతోషం వచ్చినా భరించేంత ఓపిక ఉండాలి. ఎందుకనంటే ఇప్పుడున్న జనరేషన్లో జరిగేవి అవే అండి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఒకటి వచ్చింది అనేసి సంతోషపడే అంతలోనే వెంటనే కన్నీళ్ళు రావడానికి వెనుక ఎదురు చూస్తూ ఉన్నది. అందుకోసం నేను చెప్పాలనుకుంటున్నానండి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ మంచిగా మగ్గిపోయినాయి చూడండి. ఇప్పుడైతే మనం తోటకూర వేసేసుకుందాం. నేను ఒక గుణపాఠం లాగా మన లైఫ్లో ఇది ఒకటి జరిగింది అనేసి తెలిస్తేనే కానీ నెక్స్ట్ స్టెప్ మనం వేయడానికి భయపడేటట్టు దేవుడు ఒక పరీక్ష పెడతాడు. అట్లా పెడితేనే ఇప్పుడు ఉన్న రోజులలో అయితే సెట్ అవుతుందండి. ఎందుకంటే అన్నీ నాకే ఉన్నాయని ఎగిరి పడకుండా దేవుడు అనేటోడు ఒక పరీక్ష పెడతాడు. అంటే నీకు అన్నీ ఉన్నాయనేసి ఎగిరి పడుతున్నా కానీ ఏదో ఒక రోజు నువ్వు తొక్కుతావు, తొక్కుతారు నిన్ను అనేసి ఒక పరీక్ష పెడతాడు. అందుకోసమే అన్నీ ఉన్నాయని ఎగిరి పడద్దండి. ఏదైనా విషయంలో, డబ్బు విషయంలో అయినా ఏదైనా. కొందరు ఎట్లా ఉంటారు అని అంటే <coughs> మన ముందట ఒక మాట మాట్లాడతారు, పక్కకెళ్ళి ఒక మాట మాట్లాడతారు. ఆ కొందరు మనుషులలోనే మన ముందట అదే మాట మాట్లాడతారు, మన పక్కకెళ్ళి అదే మాట మాట్లాడతారు. ఎందుకనంటే <coughs> అలాంటి వాళ్ళు కొందరు మనం మంచిగా ఉండాలి, అయ్యో వాళ్ళు అనేసి ఆ మంచి అనుకునేటోళ్ళేమో మన ముందట అదే మాట మాట్లాడతారు, మన పక్కకెళ్ళి అదే మాట అయ్యో వాడు ఇట్లా ఎదిగిపోతుండా వాడిని తొక్కేద్దాము అనేటోడైతే మన ముందట ఒక మాట మాట్లాడతాడు, మన పక్కకు పోయి ఒక మాట మాట్లాడతాడు. <coughs> అందుకేనండి ఏదైనా రోజులు అనేది మనకు ఈక్వల్గా ఉండవు. అందుకోసమే ఏది చేసినా కానేసి ఆలోచించి ఆచితూచి చేయాలి పనులన్నీ. అంటే నాకు ఎందుకంటే కొందరు లైఫ్లో చూస్తున్నాం కదా అండి బయట <coughs> ఎలాంటి ఏం జరుగుతున్నాయి అనేది, అందుకోసమే చెప్తున్నాను. తప్పు అనుకుంటే తప్పు, రైటు అనుకుంటే రైటు.
ఇదిగోండి, తోటకూర కొంచెమే ఉందని ఒక చిన్న టమాటో వేస్తా అన్నాను కదా, అందుకోసం అయితే వేస్తున్నాను. మీ దగ్గర టమాటో రేట్ ఎంత ఉన్నాయో కామెంట్ చేయండి. మా దగ్గరనైతే టమాటో అయితే నిన్ననైతే 70 రూపీస్కి కేజీ ఉండే. మీ దగ్గర ఎంత ఉందో కామెంట్ చేయండి. అమ్మో, కూరగాయల రేట్లు అయితే చాలా పెరిగిపోతున్నాయండి. ఏం కొంటారో ఏం తింటారో. ఇప్పుడైతే పిల్లలకు స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి, ఒకటి తింటే ఒకటి తినరు. కూరగాయల రేట్లేమో చాలా ఉన్నాయి. టమాటా అయితే టూ మచ్. పచ్చిమిర్చి అయితే 120 రూపీస్కి ఏమంటారు కేజీ ఉంది అండి. మనకైతే పచ్చిమిర్చి లేనిది అస్సలు వెళ్ళదు. పచ్చిమిర్చి ఉన్ను టమాటా లేనిది అయితే అస్సలు వెళ్ళదు కదా, అందుకోసమే ఇదిగోండి ఉప్పు టమాటో వేసేసుకొని అయితే మూత అయితే పెట్టేసుకున్నాము, మగ్గిపోతుంది. ఇదిగోండి మంచిగా మూత పెట్టేసుకొని మంచిగా సిమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అది ఎట్లా మనకు తోటకూరలో వాటర్ పడుతుంది కాబట్టి మంచిగా కుక్ అయిపోతుంది. ఇక మనం తర్వాత ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. కొంతమంది అయితే దాన్ని ఏమంటారు పప్పు దువ్వతోని దుబ్బేసి పోసి పెట్టేస్తారు, కానీ మా ఇంట్లో అస్సలు అట్లా మెత్తగా ఉంటే అస్సలు తినరు, అందుకోసమే. ఇదిగోండి ఇందాక పప్పు ఉడికిపోయింది కదా, ఇది ఉడికిందా లేదా చూద్దాం. మంచిగా మెత్తగా ఉడికిపోయిందండి. మీకు దగ్గర నుండి చూపిస్తాను ఒకసారి, ఇట్లా కలిపేసుకున్నాక దగ్గర నుండి చూపిస్తాను. చూసారా ఎంత గంధం లెక్క ఉడికిపోయిందో. ఎప్పుడైనా సాంబార్కు పప్పు అనేది ఇట్లా ఉడికితే చాలా టేస్టీగా చిక్కగా బాగుంటుందండి. ఇదిగోండి ఈ పప్పులోకి ఇందాక మనం మిరపకాయలు వేసుకున్నాం కదా, దానికి తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకుందాం. కొంచెం లైట్గా కారం. ఇప్పుడు ఇవన్నిటిని మళ్ళీ మంచిగా కలిపేసుకుందాం. అన్నీ కలిపేసుకున్నా. సాంబార్కి కూడా పోసి పెడుతున్నానండి. ఇప్పటికే 11:30 అయిపోయింది. ఇవన్నీ అయ్యేసరికి 12, 12:30 అయిపోతుంది, అందుకోసమే. ఇదిగోండి కరివేపాకు అయితే నేనైతే ఇట్లా స్టోర్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇదైతే నేను ఇప్పుడు ఇట్లా స్టోర్ చేసేసుకుని 15 డేస్కి ఎక్కువ అయిపోతుంది. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. నేను ఏ పేపరు వేయను, ఏం వేయను, ఒక డబ్బాలో తడి లేకుండా తుడిచేసుకొని ఇదైతే కళ్యామాకు అయితే ఇట్లా పెట్టేసుకుంటాను. కొత్తిమీర కూడా అంతేనండి. ఇదిగోండి ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు జీలకర్ర ఆవాలు, ఇందాక తోటకూరలోకి వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టేసుకున్నాను, ఆ మిగిలింది ఇందులోకి వేసేసుకున్నాను. ఇప్పుడు మనం కోసి పెట్టేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు. ఇదిగోండి చింతపండు అయితే నేనైతే నానేసుకున్నాను. మనకు ఎంత నానితే అంత గుజ్జు వస్తుందండి. మనకు పప్పు సాంబార్లోకి కరివేపాకు ఎంత ఉంటే అంత టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ వక్కలను అయితే మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. సాంబార్ కోసం వేసిన వెజిటేబుల్స్ అన్నీ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో కదా. మంచిగా సూరకాయ, బెండకాయ, వంకాయ, క్యారెట్, కరివేపాకు ఇవన్నీ మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ అయితే మగ్గే వరకు అయితే మనమైతే మూత పెట్టేసుకుందాం. మూత పెడుతున్నానండి. ఇక నాకు రేపటి నుండి అయితే కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోతుంది అండి. సేమ్ ప్రాసెస్, ఇటు ఒక దిక్కు కూర, ఇటు ఒక దిక్కు టిఫిన్ అనేసి పిల్లలకు హడావిడి హడావిడి అయిపోతుంది. ఇక మార్నింగ్ టిఫిన్ అయితే పక్కా చేస్తానండి, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్కు కొంచెం తినిపిస్తాను, లేకుంటే బాక్స్లో ఏమైనా పెడతాను. ఇక లంచ్ అయితే పక్కా కదా, వాళ్ళకి బాక్స్ పెట్టాలి కాబట్టి అందుకోసమే నాకైతే ఇప్పుడు చూస్తుంటే అదే గుర్తొస్తుంది. ఇక నేనైతే ఇప్పుడు చింతపండు గుజ్జు అయితే పిసికేసుకుంటున్నాను. నేను ఈ చింతపండు గుజ్జు అనేది పప్పులో డైరెక్ట్ పోయానండి. పోసి పెట్టుకున్నా కదా వెజిటేబుల్స్, ఫస్ట్ అందులో పోసేసుకొని కొంచెం మసిలినాక అప్పుడు నేను పప్పు అనేది అందులో వేస్తాను. అంటే చింతపండు పులుసు అనేది మంచిగా వక్కలకు పడుతుంది. అప్పుడు నేను మంచిగా తర్వాత ఉడికించుకున్న మన పప్పు ఉంటుంది కదా, ఆ పప్పు అందులో వేసుకొని కొంచెం సాంబార్ పొడి వేసుకొని లైట్గా ధనియాల పొడి వేసుకొని నేను మసిలించుకుంటాను. ఇదిగోండి తోటకూర కూడా మునుకు పట్టేసింది. మనకి ఇప్పుడు ఈ వక్కలు కూడా కొంచెము మగ్గిపోయినాయి, ఎందుకంటే మనము అన్ని లాతే వేసుకున్నాం కదా, అందుకోసమే తొందరనే మగ్గిపోయింది. చెప్పాను కదా. ఇగోండి ఫస్ట్ చింతపండు రసం పోస్తున్నా, అది కొంచెము మసిలినాక అప్పుడు పప్పు వేసుకుందాం. ఇదిగోండి పప్పులో కొన్ని వాటర్ పోసేసుకొని అయితే నేనైతే దీన్ని పల్సర్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇదే పల్సర్ దాన్ని కొంచెం పోసి పెట్టేసుకొని మనం చేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. నేను ఎక్కువ శాతం పిల్లలకు లంచ్ బాక్స్లోకి ఇట్లనే చేస్తాను. అయితే మసులుతుంది, మనమైతే ఇప్పుడైతే పప్పు వేసుకుందాం.
స్మెల్ మాత్రం సూపర్గా వస్తుందండి, స్మెల్ మాత్రం మస్తు వస్తుంది. ఇప్పుడు మనం సాంబార్ పొడి వేసుకుందాం. అందరి ఇంట్లోనే ఉంటుంది కదా. కొంచెం మసిలినాక లైట్గా ధనియాల పొడి వేస్తే 11. ఇప్పుడు అదైతే మనం మసిలించుకుందాం. ఇటు తోటకూర కూడా అవుతుంది. వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా అనేది ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. అలాగే మీకు నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందుకే అంటే నేను కొంచెము ఇప్పుడిప్పుడే కొత్తగా స్టార్ట్ చేశాను కదా, కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను యూట్యూబ్ అనేది ఏంటి అంటే. నేనైతే పెట్టిందంటే డే vlogs కోసమే పెట్టానండి. నేను నాకు వీలైనంత వరకు అయితే వీడియో షూట్ చేసుకుంటున్నాను, ఎడిటింగ్ చేస్తున్నాను, పెడుతున్నాను. అంటే పాప కొంచెం తీస్తుంది, హెల్ప్ చేస్తుంది, తర్వాత అయితే నేనే షూట్ చేసుకుంటాను ఎక్కువ. ఇక మా ఆయన ఉంటే మా ఆయన తీస్తాడు, అంతే అండి. అంటే కొంచెం నాకు తెలిసిన వరకు ఏంటి ఏంటి అనేది అయితే పెడుతున్నాను. ఒకసారి అయితే చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనమైతే 1300కు దగ్గరలో ఉన్నాము, సబ్స్క్రైబర్స్ మాత్రము 1200 చేంజ్ అయిపోతున్నాము, 1300కి అయితే వెళ్తున్నాము. 1 ఇయర్లోనే నేను తెచ్చేసుకున్నాను అంతే. ఇక వాచ్ టైం ఒకటే మిగిలింది. మీ దయ వల్ల అది ఉంటే వాచ్ టైం కూడా కంప్లీట్ అయిపోతుంది ఈజీగా. ఈ ఇయర్లోనైతే వాచ్ టైం అనేది కావాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఇదంతా మీ మీద భారం వేస్తున్నాను. తోటకూర అయితే అవుతుంది చూడండి, దగ్గరికి వచ్చేసింది. ఆ ఎసరంతా ఇగ్గిపోయినాకనైతే నేనైతే ఇక కొంచెం మెత్తగా స్మాష్ చేసేసుకుంటాను. అంటే మరీ ఆకాకుంది కదా, అందుకోసమే. చాలా బాగుంటుంది కదా తోటకూర, ఎంతమందికి ఇష్టం. మంచి హెల్తీ ఫుడ్ అండి, బ్లడ్ లేని వాళ్ళకైనా అలాంటి వాళ్ళకు చాలా మంచిది నాకు తెలిసిన వరకు అయితే. మీకు తోటకూర గురించి ఒకటి చెప్పాలా అండి, నాకు ప్రెగ్నెంట్ టైంలో మాత్రము తోటకూర అయితే అయిపోయింది. నేనైతే తోటకూర బంద్ చేసుకుంటున్నాను. ఇంకొక సాంబార్ ఒకటే ఉంది, సాంబార్ అయితే కూడా బంద్ చేసుకొని ఇక రైస్ కుక్కర్లో రైస్ అవుతుంది. అన్నం అయిపోయినాక ఇక పాపడాలు అయితే ఫ్రై చేస్తాను. సాంబార్ ఉన్నప్పుడు పక్క పాపడాలు ఉండాలి కదా, అందుకోసం అయితే పాపడాలు అయితే ఫ్రై చేస్తాను. ఇక దీన్ని అయితే కొంచెం కూల్ అయిపోయాక మనం వేరే గిన్నెలోకి అయితే తీసుకుందాం. ఇదే మూకుట్లో ఉంటే బాగుండదు కదా, అందుకోసమే చూడడానికి బాగుండదు, అట్లా ఉంచినా మంచిగా అనిపించదు, అందుకోసమే. ఇదిగోండి పాపడాల కోసం అయితే ఆయిల్ అయితే పెట్టుకున్నాను.
ఈ గొట్టం పాపడాలు నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు అయితే ఇట్లా చేతికి పెట్టేసుకొని తినేవాళ్ళం కదా. ఇంత ప్యాకెట్ 5 రూపీస్కి అట్లా వచ్చేది, 5-10 రూపీస్కి. ఇప్పుడు చాలా రేట్ అయిపోయింది. అయినా మళ్ళీ ఇలాంటివి వస్తలేవు కదా అండి ఇలాంటి పాపడాలు. గొట్టం పాపడాలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. అంటే మనం చిన్నప్పుడు ఇట్లా ఫింగర్స్కి పెట్టేసుకొని ఇట్లా ఇట్లా తినుకుంటుంటాం కదా, చిన్నప్పుడు మెమరీస్ గుర్తొస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. మా ఫ్రెండ్స్ మేమైతే అప్పుడు ఇట్లా అనుకునే వాళ్ళం. ఇప్పుడు ఈ పిల్లలకు కేరే చేయట్లేదు. ఇప్పుడు మొత్తం ఏం లేవు, చిల్లీ చిప్స్ అనేసి సాల్ట్ చిప్స్ అని ఏంటి ఏంటి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి కదా. వచ్చింది అని అంటే తిన్నా తినకున్నా మంచిగా పని అంతా పక్కన పెట్టేసుకొని వాటర్స్ నింపుకోవడం, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, తాగడం, ఇదే మెయిన్ అయిపోతాయి. ఇది లేనిది ఎండాకాలం గడవనే గడవదు కదా. ఇప్పటికీ ఇది నేను 4th time కావచ్చు. ఈ వాటర్ పెట్టడం, తీయడం, నింపడం, వాటర్ పెట్టడం, తీయడం, నింపడం. ఇక పిల్లలకు చెప్తానైతే విరక్తి చెందుతారు. అదే మనం నింపి పెట్టంగానే వస్తారు గుట్ట గుట్ట తాగుతారు. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, మనం అయితే వేసేసుకుందాం. కానీ ఇవి గోలించడము ఈ హోల్స్లలోకి ఆయిల్ ఎక్కువ అనేది పోతుంది. మా ఇంట్లో ఇవి ఎక్కువ తినరండి. ఈ సమోసా పాపడాలు ఉంటాయి కదా, అవి ఎక్కువ. ఎందుకంటే మామయ్య వంటలు చేస్తాడు కాబట్టి ఒకటేసారి ప్యాకెట్స్ ప్యాకెట్స్ తెస్తాడు. అందులోకి వెళ్ళి మేము యూజ్ చేసుకుంటాము. ఎక్కువ ఇవి వాడము, చాలా తక్కువ. మొన్న పిల్లలు అడుగుతుండ్రు అనేసి అయితే నేనే తీసుకొచ్చాను. కానీ అప్పడాలు బాగుంటాయి కదా అండి, అన్నిటికన్నా అప్పడాలు చాలా బాగుంటాయి. పాపడాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఎల్లో అండ్ వైట్ బాగున్నాయి కదా కాంబినేషన్. ఎల్లో వైట్ చూడడానికి కూడా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. సాంబార్ కూడా అయిపోయింది. నేనైతే స్టవ్ బంద్ చేసేసుకుంటున్నాను. కిచెన్లో వంట పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ ఏం పని అని నేను ఏం చేసుకుంటానో చూపిస్తాను. ఇక్కడ ఎల్లో, ఇక్కడ వైట్. మా ఇంట్లో ఎక్కువ ఇలాంటి పాపడాలు ఎక్కువ ఉంటాయండి. కుక్కర్లో రైస్ అయితే పెట్టేశాను, రైస్ కూడా అవుతుంది. హీట్ అయిపోయింది. మనం ఇప్పుడు పకోడీ వేసేసుకుందాం.
ఎప్పుడో వచ్చేసారా? ఈడు గొప్ప ఏంట్రా?
వేసుకున్నా కదా, మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి వేడి వేడి పకోడీ అవుతుంది. చూసారా, ఇదిగో ఎంత మంచిగా ఉన్నాయో. వాయి అయిపోయింది. ఇట్లా రావాలి మనకు పకోడీ అనేది. కలర్ ఇట్లా ఉంటేనే మనకు పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా పకోడీ మాత్రం అయిపోయింది. నా పకోడీ మాత్రం ఇప్పుడైతే మంచిగా కూల్ వెదర్ను ఎంజాయ్ చేస్తూ వేడి వేడి పకోడీ టీ రెండు కాంబినేషన్లో తింటూ తాగుతుంటే సూపర్గా ఉంటుంది. మీరేం చేస్తున్నారు? మీ దగ్గర వర్షం పడుతుందా?
చూడండి, లైట్ లైట్గా వర్షం పడుతుంటే మనం పకోడీ చేసుకొని తింటే బాగుంటుంది. అందుకే ముందు వీడియో పకోడీ పెట్టేశాను, నెక్స్ట్ వీడియో వర్షం పెట్టేశాను. లైట్ లైట్గా పడుతుందండి, కానీ ఈ లైట్ లైట్గా చినుకులు పడడమేమో కానీ ఉడకపోసుడు మాత్రం దారుణంగా ఉడకపోస్తుందండి. పిల్లలు స్కూళ్ళల్లో ఎలా ఉంటారో ఏమో. ఇక నైట్ డిన్నర్కి వచ్చేసరికి అదే దోశ పిండిలో ఊతప్పం కోసం ఉల్లిగడ్డ, శనగపప్పు, కొత్తిమీర, సన్నం పచ్చిమిర్చి కట్ చేసేసుకొని అయితే మంచిగా ఉల్లిగడ్డ ఊతప్పం అయితే వేసేసానండి. ఇక పల్లి చట్నీ అయిపోయింది, అందుకోసమే ఊక పల్లి చట్నీ కూడా బాగుండదు కదా అనేసి ఊతప్పం కోసం అయితే మంచిగా టమాటో చట్నీ వేసానండి. ఈ టమాటో చట్నీ నేను రెసిపీ కూడా పెట్టాను చూడండి. అంటే నేను నార్మల్గా చేసింది అయితే పెట్టేశాను, చూసేయండి. చాలా బాగా వచ్చింది ఆ రోజు టేస్ట్ మాత్రం మొత్తం వచ్చింది. అంటే సింపుల్గా ఏం లేకుండా సింపుల్గా ఎవరైనా చేసుకునేలాగానైతే చూపించేసానండి. కానీ టేస్ట్ మాత్రం మస్తు ఉండే, సూపర్గా ఉండే మంచిగా. అది ఊతప్పంకి కొంచెం మందం ఉంటుంది కాబట్టి చట్నీ ఎక్కువ పెట్టేసుకొని తిన్నామంటే కిరాకు ఉంటుంది. మెయిన్ మనకు పోసు కాబట్టి ఏ పచ్చళ్ళకైనా మాకైతే ఎండుమిర్చి మాత్రం పక్కా వేస్తాను. కరివేపాకు ఉంటే కరివేపాకు మంచిగా వేసేసి అయితే పోసి పెడతానండి. చట్నీ మాత్రం సూపర్గా ఉంది. ఈరోజు వీడియో కనుక మీకు నచ్చితే మాత్రము సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచిగా నా వీడియో చూసి అయితే కొంతమందికి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మీకు నచ్చితేనే. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నా వీడియో కనుక చూసిన వాళ్ళందరికీ లాస్ట్ వరకు అయితే thank you so much అండి. ఇలాగే నా వీడియోస్ అన్నీ చూసేయండి.